మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మంచిది ప్రభునందు ప్రియులారా, మనము రెండవ భాగంలోనికి వచ్చాము. నిన్నటి దినాన చూసాం ఏమనంటే, మరి పాత నిబంధనలో ఉన్న యెహోవా, క్రొత్త నిబంధనలో ఉన్న యేసు, ఆయన అంటే యేసు అన్న యెహోవా అన్న ఒకటే, ఆయన మధ్యవర్తి అని మనము చూసాం స్పష్టంగా. ఈరోజు రెండవ భాగంలో మరికొన్ని వచనాలు. రెండవ భాగంలో యేసు ప్రభు వారు రెండవ రాకడకు సూచనగా ఉన్నటువంటి కొన్ని లేఖనాలు మనం చూద్దాం. పాత నిబంధనలో ఉన్నాయి, క్రొత్త నిబంధనలో కూడా కొన్ని ఉన్నాయి. అవేంటి మనం చూసుకొని మనము ముందుకెళ్ళిపోదాం. నేను చకచక నేను ముందుకెళ్ళిపోతాను. మీరు బైబిల్ దగ్గర పెట్టుకుని రెఫరెన్స్లు రాసుకోండి, మీరు కూడా ధ్యానం చేయండి. రండి వాక్యం ధ్యానం చేద్దాం. ఈరోజు నేను చెప్పే రెఫరెన్స్లు మొత్తం కూడా యేసు ప్రభు దినాన్ని, రెండవ రాకడ దినాన్ని సూచిస్తూ ఉంది. పాత నిబంధనలో ఉన్నాయి, క్రొత్త నిబంధనలో కూడా ఉన్నాయి, చూద్దాం. చూడండి, యెషయా గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూసుకుంటే అక్కడ విమర్శించు దినం ఒకటి సైన్యములకు అధిపతి యెహోవా నియమించి ఉన్నాడు. విమర్శించు దినం ఒకటి ఉందట. సైన్యములకు ఎదు అధిపతి యెహోవా దాన్ని నియమించాడని అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. తర్వాత మనం చూసుకుంటే మరి పదమూడు పదమూడు ఆరు యెహోవా దినము వచ్చుచున్నది ఘోషించుడి, అది ప్రళయము వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును అని తొమ్మిదిలో అంటాడు, యెహోవా దినము వచ్చును అని. మరలా పదిలో అదే పదమూడు పదిలో ఆకాశ నక్షత్రములను నక్షత్ర రాశులను తమ వెలుగు ప్రకాశింపనయ్యవు, ఉదయకాలమున సూర్యుని చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు. ఏమండి, మరలా అదే యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము ఇంకొక మాట కూడా చూసుకుందాం. ఇరవై ఆరు క్షమించండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. ఆయన న్యాయపీఠం మీద కూర్చుండి వారికి న్యాయపీఠం మీద కూర్చుండి వారికి తీర్పు తీర్ప నేర్పు ఆత్మగాను ఉన్నాడు అని ఇక్కడ మరి వాక్యము చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. మీరు గమనిస్తున్నారా? యెహోవా దినము అది సర్వశక్తులకు దేవుని యొద్ద నుంచి వస్తూ ఉంది, ఘోషించండి అని నక్షత్రాల గురించి మాట్లాడుతూ అంధ అంధకారం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను మరొక వచనాన్ని కూడా మీకు చూపిస్తాను. అదే పాత నిబంధన గ్రంథంలో చూడండి, యోవేలు రాసినటువంటి ప్రవక్త రెండవ అధ్యాయము రెండులో అంటాడు, ఆ దినము అంధకారమయముగా ఉండును, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ దినమును కమ్మును. తర్వాత కిందకు వస్తే పదకొండులో యెహోవా దినము బహుభయంకరము, దానికి తాళగలవాడెవడు?
అని అంటాడు. తర్వాత జెఫన్యా చూద్దాం. జెఫన్యాలో కూడా అంటాడు చూడండి. జెఫన్యా ఒకటవ అధ్యాయము ఏడవ వచనము, ప్రభు అయిన యెహోవా దినము సమీపమాయను. మీరు గమనిస్తున్నారా? ప్రభువు యెహోవా దినము, యెహోవా దినము సమీపమాయను. తర్వాత పద్నాలుగు, అదే ఒకటి పద్నాలుగు, యెహోవా మహాదినము సమీపమాయను, యెహోవా దినము సమీపమై అతి శీఘ్రముగా వచ్చుచున్నది, ఆలకించుడి, యెహోవా దినము వచ్చుచున్నది, పరాక్రమశాలురు మహారోదనము చేయుదురు, ఆ దినము ఉగ్రత దినము, శ్రమయు ఉపద్రవమును మహానాశనము కమ్ము దినము, అంధకారము గాఢాంధకారమును కమ్ము దినము, మేఘములను గాఢాంధకారమును కమ్ము దినము. పద్దెనిమిది, యెహోవా ఉగ్రత దినము తమ వెండి బంగారములు వారిని తప్పించలేకపోవును. ఏమండోయ్ గమనించండి, ఇవన్నీ కూడా పాత నిబంధనలో ఇప్పుడు నేను చూపించిన ఈ లేఖ. మళ్ళీ జకర్యాలో కూడా అంటాడు, జకరియా పద్నాలుగు ఒకటి తొమ్మిదిలో అంటాడు, యెహోవా దినము వచ్చుచున్నది, యెహోవా దినము వచ్చుచున్నది. ఇప్పుడు మనం ఒక్కసారి క్రొత్త నిబంధనలోకి వెళితే, క్రొత్త నిబంధన మీరు గమనించండి. క్రొత్త నిబంధన ఇరవై నాలుగవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై నాలుగు నాలుగు నుంచి మనం చదువుకుంటా వస్తే నాలుగో వచనం నుంచి ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటిలో యేసు ప్రభు వారి యొక్క రెండవ రాకడ సంభవాలు అక్కడ చెప్తా ఉన్నాడు. ఏమండి, ఇంచుమించు మీకు ఆరు ఐదు లేఖనాలు నేను మీకు చూపించాను. యెహోవా దినం ఏంటి? యెహోవా దినం వస్తే నక్షత్రాలు గురించి మాట్లాడుతున్నాడు ఏంటి? మహా ఉగ్రత దినం అంటున్నాడు ఏంటి? మరి ఇక్కడ మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు రెండవ రాకడ ఇరవై నాలుగు అధ్యాయం మొదట్లో శిష్యులు అడుగుతారు, నీ రాకడకు ఆ యుగ సమాప్తికి మాకు సూచన చెప్పు అంటే అక్కడ కొన్ని విషయాలు చెప్తాడు. మరి ఎక్కడ చెప్పినవి ఆ పాత నిబంధనలో చెప్పిన మొత్తం సింక్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు యెహోవా దినం ఏంటి? మరి పాత కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసు ప్రభు చెప్పినటువంటి ఈ దినం ఏంటి? ఇక ఇందులో సందేహమేం లేదు. భూమి మీద ఉన్న ప్రజలకు దేవుడే యేసు ప్రభువే. తీర్పు తీర్చడానికి తీర్పు తీర్చు నేర్పు ఆత్మగా ఆయన పరలోకంలో అందరి కొరకు ఆయన వెయిటింగ్ చేస్తున్నాడు. తెస్సలోనికి రాసిన పత్రిక ఐదు కూడా మనం చూసుకుంటే ఆయన మేఘారూఢుడే వస్తున్నాడట నమ్మినటువంటి సంఘము కొరకు. ఆ దినం ఎట్లా ఉండిద్దండి? చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు, ఏమండి, మహాగాఢాంధకారము, భూకంపాలు, అక్కడక్కడ కరువులు. మరి ఇప్పుడు ఈ కొత్త నిబంధనలో ఉన్న వచనాలు పాత నిబంధనలో ఉన్న వచనాలు మొత్తం మనం చూసుకుని కుప్పేసుకుంటే యెహోవా దినం ఏంటి అంటే ప్రభువు యేసు ప్రభు దినం అది, యేసు ప్రభు దినం అది. అందుకే మహాభయంకరము, ప్రభు నామమును బట్టి ప్రార్థించేవాడు రక్షణ పొందునని కూడా వాక్యం సెలవిస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులారా, మీరు గమనించండి, పాత నిబంధనలో ఉన్నది ఎవరో కాదు, యేసు ఛాయలే. క్రొత్త నిబంధనలో ఆయన శరీరధారిగా వస్తే దేవుని యొక్క శక్తి ఆ శరీర రూపంగా యెహోవాగా ఉన్న పాత నిబంధనలో ఆయన ఈ శరీరంలో ఉన్న యేసు ప్రభువులోనికి వచ్చి అనేక కార్యాలు చేశాడు. యేసు ఇద్దరు సమానమే, ఇద్దరు ఒకటే, వీరితో పాటు పరిశుద్ధాత్ముడు కూడా ఒకటే. కాబట్టి యెహోవా దినం అంటే అది యేసు ప్రభు దినమే. ఇంకా మీరు ధ్యానం చేయండి. మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది రెండవ భాగము. దేవుని చిత్తమైతే ఇంకొక భాగంలోనికి నేను వస్తాను. ఆ రోజు మరికొన్ని లేఖనాలు చూసుకుందాం. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా.